ద్రౌపది స్వయంవరం. బ్రాహ్మణ వేషధారులైన పాండవులు తమ తల్లి అయిన kuntudeviతో ఏకచక్రపురంలో ఉన్నప్పుడే పాంచాల దేశ ప్రభువైన ద్రుపద మహారాజు తన కూతురైన ద్రౌపదికి స్వయంవరాన్ని జరుపుతున్నారనే వార్తను విన్నారు. ఏకచక్రపురంలోని బ్రాహ్మణులు కొందరు ఆ వివాహానికి వెళ్లి అక్కడ జరిగే వినోదాలు, వేడుకలు కళ్లారా చూసి ద్రుపదుని నుంచి భూరి సంభావనను పొంది వివాహ భోజనం చేసి రావాలని కుతూహలపడ్డారు. పాండవులకు పాంచాల రాజధానికి వెళ్లి వీలైతే ద్రౌపదిని గెలుచుకుని రావాలనే కోరిక కలిగింది. కుంతి వారి కోరికను పసిగట్టి, యుధిష్ఠిరా, మనం ఈ పట్టణంలో ఉండబట్టి చాలా కాలమైంది. మరొక పురానికి వెళ్లడం మంచిది. ఇక్కడి ప్రకృతి దృశ్యాలన్నింటినీ చూసి వెగటు కలిగింది. పురిలోని సద్గృహస్థులు ప్రతిరోజూ భిక్షనిస్తున్నారు కదా అని ఎంతకాలమైనా వారికి భారంగా ఇక్కడే ఉండటం సబబు కాదు. ద్రుపదరాజు పరిపాలించు పట్టణం వైభవోపేతంగా ధనధాన్య సమృద్ధి కలిగి ఉన్నదని వింటున్నాం. మనం వెంటనే అక్కడికి వెళ్లటం మంచిదని నా ఆలోచన అని ఆ అన్నదమ్ములకు అనుకూలంగా సలహా ఇచ్చింది. మనసులో ఉన్న కోరికను తల్లితో చెప్పేందుకు జంకి లోలోన సతమతమవుతూ ఉండిన పాండవుల సమస్యను వివేకవతి అయిన పాండురాజు పత్ని సులభంగా తీర్చేసింది. ఏకచక్రపురం నుంచి బయలుదేరిపోతూ ఉన్న బ్రాహ్మణుల గుంపుతో చేరి తాము కూడా ద్రుపదపురికి పయనమైనారు పాండవులు తల్లితో. కొన్నాళ్ల తర్వాత అందరూ కాంపిల్య నగరం చేరినారు. పాండుపుత్రులు తల్లితో కూడి తమ బ్రాహ్మణ వేషాలు వదలకుండా అజ్ఞాతంగా ఉండాలనుకుని ఒక కుమ్మరివారి ఇంటిలో బస చేశారు. ద్రోణుడు గతంలో తన పట్ల జరిపిన చరిత్రను మరచి శాంత మనస్కులై ఉన్నట్టు లోకానికి ద్రుపద మహారాజు కనపడుతున్నాడేగాని ద్రోణుని వలన తాను పొందిన పరాభవాన్ని ద్రుపదుడు మరిచిపోలేదు. ద్రోణునిపై కసి తీర్చుకునేందుకు అతను పగబట్టి కూర్చున్నాడు. తన కూతురైన ద్రౌపదిని అర్జునుడికి తప్ప మరెవ్వరికీ ఇయ్యకూడదని అతని కోరిక. ద్రోణునకు తన ప్రియశిష్యుడైన అర్జునుని మీద అపారమైన ప్రేమ ఉంది. ఆ కారణంగా అర్జునుడికి ద్రుపదుడు మామయ్యైన తర్వాత ద్రోణుడు ద్రుపదుని తన పూర్వ శత్రుత్వంతో చూడ్డానికి వీలు లేకపోవుటే కాక ద్రుపదుని బలం అధికమవుతుంది. కాని వారణావతంలో పాండవేయులు లక్క ఇంటిలో కాలిపోయిన వార్తను తెలుసుకున్నప్పుడు ద్రుపదుడు ఎంతో విచారించాడు. అయినా ఆ చెవినా ఈ చెవినా ఆ తర్వాత వినవచ్చిన వార్తలను బట్టి వారా విధంగా కాలిపోలేదని, ఆ గండం గడిచి ఎక్కడో రహస్యంగా నివసిస్తున్నారని కొంత ఊరట పొందగలిగాడు పాంచాలపతి. ద్రౌపది స్వయంవరం మహావైభవంతో జరగటానికి చక్కని ఏర్పాట్లు చాలా చేయబడ్డాయి. అతిథులై వచ్చిన రాజులందరికీ సుందరమైన విడుదలు ఏర్పాటు చేయబడ్డాయి. ధృతరాష్ట్రుడు కొడుకులైన కౌరవులు, కర్ణుడు, కృష్ణుడు, శిశుపాలుడు, జరాసంధుడు, శల్యుడు మొదలైన పేరుబడ్డ ప్రభువులంతా వచ్చారు ఆ స్వయంవరానికి. వారే కాక ఆ వినోదాల్ని చూసి అందులో పాల్గొని వివాహ భోజనంతో తృప్తిపడాలని చాలామంది ప్రజలు అక్కడికొచ్చారు.
ప్రజల తాకిడితో ద్రుపదపురం సముద్రంలాగా ఘోషించిపోతూ ఉంది. ఎటు చూసినా నేత్రోత్సవాన్ని కలిగించే దృశ్యాలతో నిండిపోయింది ఆ పట్టణం. వారు వీరనక జనాలందరికీ వారి వారి అంతస్తులకు తగ్గట్టు పెండ్లి భోజనాలు 14 రోజులు జరిగేట్టు ఏర్పాట్లు చేయబడ్డాయి. స్వయంవర మండపం చాలా విశాలమై దివ్యమైన అలంకారాలతో కూడుకుని ప్రేక్షకులను ఆనందంతో మైమరపించేటట్టుంది. దాని మధ్య భాగంలో ఒక రత్నవేదిక, దానిమీద ఒక బలిష్టమైన ఉక్కు విల్లు ఉంచబడింది. పైన మత్స్యాకారంతో ఒక చక్రం గిర్రున తిరుగుతూ ఉంది. ద్రౌపదిని వివాహమాడాలనుకునేవాడొక బాణాన్ని విల్లుతో సంధించి ఆ మత్స్యం యొక్క కంటిలో దూరిపోవునట్లు కొట్టవలెను. అంతేకాదు, పైకి చూచి కొట్టరాదు. కింద ఉంచబడిన విశాలమైన అద్దంలో మత్స్యం యొక్క ప్రతిబింబాన్ని చూస్తూ బాణాన్ని పైకి ప్రయోగించాలి. ఇది సామాన్య మానవులకు సాధ్యమయ్యే పనేమీ కానేకాదు. ఆ పనిని చేయగలిగిన వారు మానవాతీతుడుగా ఉండాలి. అయినా ద్రుపదుడు తన బిడ్డకు భర్త కాబోయేవాడు అలాంటి మహానుభావుడుగా ఉండాలి అనే కోరికతో అంతటి కఠినమైన పరీక్షను ఏర్పాటు చేశారు. దానిని కాదనడానికెవ్వరికీ అధికారము లేదు. అది అతనిష్టం. చేతనైన వారు ప్రయత్నించొచ్చు, లేకపోతే విడిచిపెట్టొచ్చు. అంతేగాని ఆపేక్షించే హక్కు ఎవ్వరికీ లేదు. భారత భూమి నలుమూలల నుంచి అనేకమంది రాజశ్రేష్ఠులొచ్చి స్వయంవర మహోత్సవాన్ని చూడ్డానికి, అందులో పాల్గొనడానికి మంగళ వాయిద్యాల మధ్య ద్రౌపది అన్న అయిన దృష్టద్యుమ్నుడి ముందు ఒక పంచకళ్యాణి గుర్రంపై కూర్చుండిపోవుచుండగా వెనక అన్ని అలంకరణలతో కూడిన పట్టపుటేనుగు మీద ఏర్పాటు చేయబడ్డ నవరత్నాలు పొదిగిన బంగారు అంబారీలో ద్రౌపది స్వయంవర మంటపానికి వెళ్ళింది. వారి వెనక అనేక విధాలైన ఆయుధాలను ధరించిన వందల కొద్దీ వీరులు నడుస్తున్నారు. అప్పుడే పరిమళ జలాలతో స్నానము చేసి సకల విధ అలంకారాలతో చూసేవాళ్ల కళ్ళు జిగేలుమనేలాగా ప్రకాశిస్తున్న ద్రౌపది స్వయంవర మంటపం దగ్గర ఏనుగు నుంచి దిగి తనకు ఇరువైపులా సఖీజనము కొలుస్తుండగా మంటపంలోకి ప్రవేశించింది. ఆమె దివ్య మంగళ విగ్రహాన్ని చూసి ఆమె రాక వల్ల కలిగిన సుగంధ వాయువుల స్పర్శను పొందిన రాజలోకమే కాకుండా అక్కడున్న వారంతా ఎంతగానో పరవశించారు. ద్రౌపది చేతిలో ఒక తెల్లని పరిమళ పుష్పధామాన్ని ధరించి క్రీగంటి చూపులతో రాజకుమారుల మనసులను గిలిగింతలు పెట్టుచూ అక్కడున్న రత్నవేదికపై నిల్చున్నది. బ్రాహ్మణులు మంత్రాలను పెద్దదైన స్వరంతో పలుకుతూ హోమగుండంలో రగులుచున్న అగ్నిహోత్రంలో హోమాలు చేశారు. వారి మంత్రపాఠము స్వస్తి వాచకాలు ముగిసిన తర్వాత దృష్టద్యుమ్నుడు తన సోదరి ప్రక్కన నిల్చుని సభకు వచ్చిన సభాసదులను గురించి ఇలా చెప్పాడు. రాజశ్రేష్ఠులారా, నేను చెప్పేది శ్రద్ధతో వినండి. ఇదిగో ధనుస్సు, అవిగో బాణాలు, అదిగో మత్స్యయంత్రం.
ఎవరైతే గురి తప్పకుండా 5 బాణాలు సంధించి గిరగిరా తిరిగే మత్స్యయంత్రం యొక్క కంటిలో గుండా దూరిపోవునట్లు ప్రయోగించి తన లక్ష్య శుద్ధిని ప్రదర్శింపగలరో ఆ వీరవరేణ్యుడు ఉత్తమ వంశంలో పుట్టినవాడైతే నా సోదరిని పెళ్లి చేసుకోవచ్చు. ఆ తర్వాత చతురమతి అయిన చెలికత్తే రాజాజ్ఞను అనుసరించి ద్రౌపదికి రాజులలో ఒక్కొక్కరిని చూపించి వారి వారి వివరాలు తెలియజేయసాగింది. అనేకమంది రాజకుమారులొకరి వెంట మరొకరు లేచొచ్చి ధనుస్సు నెత్తలేక కొందరు, ఎత్తినప్పటికీ అల్లెత్రాటిని తగిలించగలిగి బాణాలు సంధించలేక మరికొందరు, ఇలా అందరూ అపజయాన్ని పొంది నిరాశతో సిగ్గుతో యథాస్థానాల్లో పోయి కూర్చున్నారు. శిశుపాలుడు, జరాసంధుడు, దుర్యోధనుడు మొదలైన వారంతా ఈ వర్గంలోని వారే. కర్ణుడు లేచి ధనుస్సును సమీపించినప్పుడందరూ అనుకున్నారు తప్పక ఇతడు జయించి తీరతాడని. అయితే అతడంతా చేయగలిగాడు కాని లక్షించి మత్స్యయంత్రాన్ని కొట్టలేకపోయాడు. బాణము గురితప్పి అతని చేతి నుండి పక్కకెగిరిపోయింది. అంతటితో రాజుల్లో గొప్ప సందడి ప్రారంభమైంది. ఈ ద్రుపదుడు మమ్మందరినీ ఆహ్వానించి అవమానపరిచేందుకే ఎవరికీ సాధ్యం కాని ఈ మత్స్యయంత్రాన్ని నిర్ణయించాడు అని వారు తమ అసంతృప్తిని వెల్లడి చేయసాగారు. అంతలో బ్రాహ్మణుల నడుమ నుండి ఒక యువకుడు లేవగా అందరూ మాటలు చాలించి ఆశ్చర్యపడుతూ అటువైపు చూశారు. యువకుడు ధనుస్సును సమీపించాడు. అతడు మరెవ్వరో కాదు, అర్జునుడే. బ్రాహ్మణ వేషంలో ఉన్న పార్థుడతడని రాజులెవ్వరూ తెలిసికొనలేకపోవటం వల్ల వారిలో గగ్గోలు బయల్దేరింది. బ్రాహ్మణుల్లోనే రెండు తెగలేర్పడ్డాయి. ఒక తెగవాడు, మా బ్రాహ్మణ జాతిలో ఇలాంటి ఒక ధైర్యశాలి ఉన్నాడు అంటే అది మన జాతికే గర్వకారణం అని అమితానందం పొందితే, మరొక తెగవారు కర్ణుడు, శల్యుడు మొదలైన వారే ఓడిపోతే తగుదునమ్మా అని బ్రాహ్మణ కుమారుడు లేచి ప్రయత్నింపబోనుకోవటం వట్టి గర్విష్టితనం. ఇది మనకెంతైనా సిగ్గుచేటు. మనకెందుకీ క్షత్రియ కృత్యాలు, సుఖంగా భోజనం చేసి ఆనందించకుండా అని అన్నారు. ఇంకా కొంతమంది ఏమనుకున్నారంటే, ఆహా, ఈ యువకుడెంత బలిష్ఠుడుగా, అందంగా, తేజోవంతుడిగా ఉన్నాడు. ఆజానుబాహుడైన ఇతను తప్పక గెలిచి తీరతాడు. అతని ఆత్మవిశ్వాసమే అతన్ని జయము పొందేట్లు చేయగలదు. బ్రాహ్మణులకు దేహబలము తక్కువే కావచ్చు. అయితే అన్ని సందర్భాల్లోనూ దేహబలమే ప్రధానమవుతుందా? మనకు తపశ్శక్తి లేదా? మనవాడెందుకు ప్రయత్నించకూడదు అని విజయునికి మద్దతుగా నిలబడినారు. ఎవరి మాటలు లక్ష్యపెట్టకుండా పార్థుడు సరాసరి ధనుస్సును సమీపించి అక్కడున్న దృష్టద్యుమ్నుణ్ణి చూసి, బ్రాహ్మణులీ కార్యానికి పూనుకొనవచ్చా అని ప్రశ్నించాడు.
అందుకు ద్రుపదపుత్రుడు, బ్రాహ్మణోత్తమ, సత్కుల సంజాతుడగు ఏ మహావీరుడీ కార్యాన్ని చేయగలడో వారికి మా సోదరి అర్ధాంగి కానున్నది. ఈ విషయం మొదటనే తెలిపినాము, ఇందులో రెండవ మాట లేదు అని స్పష్టపరిచినాడు. వెంటనే పృథానందనుడు క్షణకాలం మనసునందే శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించి అవలీలగా ధనువునెత్తి దానికి గుణసంధానమునర్చినాడు. ధనువున బాణాన్ని సంధించి చిరునవ్వుతో ఒక మారంతట సభను కలయజూచినాడతను. రాజలోకమంతా ఆశ్చర్యంగా చూడసాగింది. ఈ విప్రకుమారుడేమిటి, ఈ అసాధ్య కార్యానికి పూనుకోవడమేమిటి అని ఆశ్చర్యపోయారంతా. పార్థుడు ఆలస్యం చేయకుండా వెంట వెంటనే మత్స్యయంత్రాన్ని 5 బాణాలతో కొట్టి చివరికి దానిని త్రుంచి కింద పడవేశాడు. వెంటనే బ్రహ్మాండమైన కోలాహలం బయల్దేరింది. స్వయంవర మండపం లోపల, దానికి వెలుపల కర్ణపేయంగా నానా విధములైన వాద్యాలు మ్రోగాయి. బ్రాహ్మణులు అమితోత్సాహంతో లేచి జయ జయ నినాదాలు చేస్తూ కృష్ణాజినములెగురవేస్తూ తమ ఆనందాన్ని అనేక విధాలుగా చాటారు. తమ కులస్థుడు ద్రౌపదిని గెలుచుకున్నాడు కదాయని వారి ఆనందము. ఆ సందర్భంలో ప్రభువులలో కలిగిన ఉద్రేకము వర్ణనాతీతమైనది. తమకు లభించకుండా మరి ఒకరి పాలైన ద్రౌపది వారి కంటికిప్పుడు మునుపటి కంటే 10 రెట్లు అందెగత్తెగా కనిపించింది. మత్స్యయంత్రాన్ని గెలిచిన విప్రకుమారుని చూడటం వల్ల కలిగిన మహదానందం ఆమె కన్నుల్లో ప్రతిఫలిస్తోంది. సోదరుడు, తండ్రి అనుమతించటంతో ఆమె వెంటనే అర్జునుని దగ్గరికి వెళ్లి అతని మెడలో పూలమాల వేసి ఆ వీరకుమారుణ్ణి వరించింది. యుధిష్ఠిరుడు నకుల సహదేవులతో అప్పుడే కుంభకారుని గృహానికి వెళ్ళిపోయాడు. ముందుగా తల్లికి సంతోషవార్త తెలియజేయడానికి రాజుల వల్ల ఏదైనా గొడవ జరుగుతుందేమోనని అనుమానించి భీముడు అర్జునుడి వద్దనే నిలిచిపోయాడు. భీముడు అనుమానించినట్లుగానే క్షత్రియులు కోపోద్రిక్తులయ్యారు. బ్రాహ్మణులు క్షత్రియ కులోచితమైన స్వయంవరంలో పాల్గొని కన్యను గెలుచుకోవటం ధర్మవిరుద్ధం. తనకు క్షత్రియుడెవ్వడూ భర్త కాని పక్షంలో ద్రౌపది జీవితాంతం కన్యగా ఉండవలసిందే, లేక అగ్నిలో పడి చావవలసిందే. బ్రాహ్మణుడామెను వివాహము చేసుకొనడానికి వీలులేదు. స్వయంవర ధర్మాన్ని రక్షించడానికి మనం ఈనాడు ఈ అక్రమ పద్ధతిని అరికట్టి తీరాలి అని రాజులందరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. అది చూసి భీముడు దగ్గరలో ఉన్న ఒక చెట్టును పెకిలించి దాన్ని ఆయుధంగా చేసుకుని అర్జునుని పక్కన నిల్చున్నాడు. ద్రౌపది తనను స్వయంవరంలో గెలిచిన అర్జునుని ఉత్తరీయపు కొంగును చేతబట్టుకుని అతని పక్కన నిల్చుంది. బలరామకృష్ణులిద్దరూ రాజలోకాన్ని శాంతపరిచారు. ఇదేమీ పట్టనట్టు అర్జునుడు తన వధువును వెంట తీసుకుని తాము బస చేసిన కుమ్మరివాని ఇంటికి బయల్దేరాడు. భీముడతన్ని అనుసరించాడు. దృష్టద్యుమ్నుడు కూడా ఏమీ తెలియని వానిలాగా ఆ సోదరుల చర్యలను గమనిస్తూ రహస్యంగా వారి వెనకనే వెళ్ళాడు. అతను కుంభకారుని గృహంలో ఉన్న విప్ర పంచకాన్ని, వారి తల్లిని చూచి వారి చర్యలను గమనించి త్వరగా అమితానందముతో తండ్రి వద్దకు తిరిగొచ్చి, నాన్నా, వారు పంచపాండవులై ఉంటారని నా అనుమానం.
ద్రౌపది మహదానందముతో తన వరుని వెంటపోయింది. నేను వారికి తెలియకుండా వెంటపోయి ఇదంతా గమనించి వచ్చాను. అచ్చట పూజ్యురాలైన వృద్ధ స్త్రీ ఒకామె ఉన్నది. ఆమె తప్పక kuntudevi అయి ఉండాలి అని తాను చూచి వచ్చిన వివరాలన్నింటినీ తెలిపాడు. వెంటనే ద్రుపదుడు kuntudeviని ఆమె కొడుకులను తన నగరానికి ఆహ్వానించాడు. ధర్మరాజు తమ సంగతంతా ద్రుపదునికి చెప్పడమే కాకుండా ద్రౌపదిని తామైదుగురు సోదరులు వివాహమాడ నిశ్చయించుకున్నట్లు కూడా తెలిపాడు. వారు పాండవులగుట విని పాంచాల ప్రభువు పరమానందాన్ని పొందాడు. కాని తన కూతురు లోకవిరుద్ధంగా ఐదుగురు అన్నదమ్ముల పెండ్లి చేసుకోబోతున్నారని విని చాలా అసహ్యించుకున్నాడు. అతనికి విధము నచ్చలేదు. ఇది న్యాయవిరుద్ధము. ధర్మహానికరమైన ఈ దుష్టమగు తలంపు మీకెట్లు కలిగిందో నాకాశ్చర్యమవుతున్నది అని అతడు ధర్మరాజాదులను అధిక్షేపించాడు. ధర్మరాజు ఇలా అన్నాడు: రాజా, మా నిశ్చయము మీకు సరిపడకపోవచ్చును. కాని మాలో ఏ ఒక్కరే వస్తువును సంపాదించి తెచ్చినా దానిని ఐదుగురు సమానంగా అనుభవించాలనే ఏర్పాటు ఇదివరకే మేము చేసుకున్నాము. ఆ మాటకిప్పుడు భంగము కలగటానికి వీలులేదు. ఇందుకు మా తల్లి కూడా సమ్మతించింది. చివరకు ద్రుపదుడు వారి కోరికను సమ్మతించి తన బిడ్డను ఆ ఐదుగురికి ఇచ్చి వేర్వేరుగా శాస్త్రరీతిలో వివాహము జరిపింది. ఈ విషయాన్ని, అతనికి కలిగిన అనుమానాన్ని పూర్తిగా సహేతుకంగా సాదృశముగా తీర్చినాడు వేదవ్యాస మహర్షి.